స్నేహితుడి విలువ. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాజు అనే కుర్రవాడు ఉండేవాడు. అతడు చాలా తెలివైనవాడు, కాని చాలా అహంకారంతో ఉండేవాడు. అతని మనసులో ఒక నమ్మకం ఉండేది. స్నేహితులు అవసరం లేదు, నేను ఒంటరిగా బాగానే ఉంటాను. ఒకరోజు రాజు అడవికి వెళ్ళి జంతువులను చూడాలని అనుకున్నాడు. అడవి లోపలికి వెళ్ళిన తరువాత అతను దారి తప్పాడు. అటూ ఇటూ తిరిగినా దారి కనబడలేదు. సాయంత్రమయ్యింది. భయంతో, ఆకలితో రాజు అక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుడు అక్కడొక కుర్రాడు రావడం చూశాడు. అతను రాజుని ప్రశ్నించాడు, నువ్వు ఎవరు? ఇక్కడ ఏం చేస్తున్నావు? రాజు అన్నాడు, నేను దారి తప్పిపోయాను. గ్రామానికి ఎలా వెళ్లాలో తెలీదు. ఆ కుర్రాడన్నాడు, సరే, నేను నీకు సహాయం చేస్తాను. నా వెనకరా. ఆ కుర్రాడు రాజుణ్ణి అతని గ్రామానికి తీసుకెళ్లాడు. రాజు చాలా సంతోషపడ్డాడు. అతను ఆ కుర్రాడికి ధన్యవాదాలు చెప్పాడు. ఆ రోజు నుండి రాజు తెలుసుకున్నాడు స్నేహితుల విలువ. అప్పటినుండి అతను ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేవాడు, అందరితో స్నేహంగా ఉండేవాడు. నీతి: జీవితంలో స్నేహితులు చాలా ముఖ్యం. సహాయం చేసే స్నేహితుడి విలువ ఎప్పుడూ మరచిపోకండి.
I hope this helps. Let me know if you have any other questions.